Audio Jungle.
ఈ రోజున మన pawan kalyan సకల ఆరోగ్యాలతో ఉండాలని హౌసింగ్ బోర్డులో వెలుస్తున్న, తాడేపల్లిగూడెంలో హౌసింగ్ బోర్డులో వెలుస్తున్న ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజలు చేసి pawan kalyan నిస్వార్థంగా మంచి వ్యక్తి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని ఎలక్షన్ చేయించాం. ఆయన పేరున ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరైనా ఉంటే తా మన pawan kalyan గారే. నీతికి నిజాయితీకి మారు పేరు. ఈ రోజున pawan kalyan గారు కొన్ని రెండు మూడు వందల కోట్లు సంవత్సరానికి వచ్చి ఆదాయాన్ని వదులుకొని ఈ రోజున pawan kalyan గారు సేవ చేస్తానికి వచ్చినారు. ఇవాళ అది గ్రహించుకుని ప్రజలు వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం అని వాళ్ళు చెప్పి మాటలకి మీరు బిత్తరపోయి వాళ్ళు పెట్టి ఫండ్స్కి మీరు లోన్ అవ్వకండి. పాతి కేజీలు బియ్యం కాదు, పాతికి సంవత్సరాల భవిష్యత్తు అని ఒక పవన్ కళ్యాణే చెప్పారు. ఏ నాయకుడైనా రాజ్యాన్ని రాజ్యం అంటున్నాడు, రామరాజ్యం అంటున్నాడు, కానీ pawan kalyan అంబేద్కర్ రాజ్యం అనే ఒక ఏకైక వ్యక్తి మన pawan kalyan గారు. దాని మీద మనం అందరం ఆలోచించాలి. మీ పిల్లల భవిష్యత్తు చూసుకోండి. సారా ప్యాకెట్లకి మందు ప్యాకెట్లు అమ్ముడు పోకండి. ఈ రోజున pawan kalyan ఏ పదవిలో లేకుండా కడియము నర్సరీ రైతులకి ఇవాళ ఫ్రీ కరెంట్ వచ్చిందంటే pawan kalyan ద్వారా. pawan kalyan స్పందన చూసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దెబ్బతో ఫ్రీ కరెంట్ ఇచ్చాడు ఇవాళ నర్సరీ రైతులు, కడియం నర్సరీ రైతులు తూర్పుగోదావరి జిల్లా. అదేవిధంగా ఫాతిమా కాలేజీ విద్యార్థులు కూడా న్యాయం జరిగింది pawan kalyan ద్వారా. ఈ రోజున అనకాపల్లి సరుకు ఫ్యాక్టరీ మూతపడిపోయింది. ఒక ముప్పై మంది దాకా నిరాశలైపోయి చాలా అవస్థల్లో పడిన టైంలో pawan kalyan అక్కడ మీటింగ్ పెట్టి అనకాపల్లి ఈరోజు ఆయన స్పందించిన దెబ్బకి ప్రభుత్వం స్పందించి జీవో పాస్ చేసి మళ్ళీ ఇవాళ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీని తెరిపించారు. ఈ రోజున pawan kalyan అంటే అది అంతే తప్ప కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి అలాంటి నాయకత్వం pawan kalyan చేయరు. ఇవాళ పది కేజీలు బియ్యం కాదు, పది సంవత్సరాల భవిష్యత్తు అని ఏకైక నాయకుడు pawan kalyan గారే అని ఈ రోజున pawan kalyan గారు సీఎం అవ్వాలని మేము ఆయన సకల ఆరోగ్యంగా ఉండాలని ఆంజనేయ స్వామికి పూజ చేసుకుని ఈ రోజున తాడేపల్లిగూడెం janasena తరపున
సీఎం అయిన తర్వాత కాదు, ఇప్పుడే చేస్తున్నాడు. సీఎం అయిన తర్వాత కాదు, ఇప్పుడే చేస్తున్నాడు.
సీఎం అవు
చాలా మంది ఏమంటున్నారు, సీఎం అయిన తర్వాత మేము చేస్తాం,
అందరూ సీఎం అయ్యాక నేను చేస్తాను అంటున్నారు, నేను సీఎం అవని చేస్తా అంటున్నారు. అది కాదు, ఇక్కడ సీఎం అవ్వకుండానే పనులు చేస్తున్నాడు ఏకైక వ్యక్తి ఎవరంటే ఇండియాలోని నెంబర్ వన్ స్థానంలో జై పవర్ స్టారే ఉన్నాడు ఇవాళ, pawan kalyan గారే ఉన్నాడు ఇవాళ.
ఏ పదవి లేకుండా.
ఆయన కుటుంబం మొత్తం వదులుకుని ఇవాళ మామూలుగా పల్లెలు అనకుండా అంటే పల్లెటూరులు టౌన్లు అనకుండా ప్రతి విలేజ్లో తిరుగుతున్నాడంటే ఇవాళ ఆయన శ్రమని గుర్తించండి. మీ గురించి ఆయన తిరిగింది. ఇవాళ ఆయన రాబోయే రాగా ఆయన ఏ క్లాస్ లైఫ్ని వదులుకుని మన మన ప్రజాసేవ గురించి వచ్చాడు ఆయన. ఇవాళ మీరందరూ గ్లాసు గుర్తుకు ఓటేసి అలాంటి నిజాయితీ పరుణ్ణి ఎన్నుకోవాలని, పవన్ కళ్యాణ్కి సీఎం చేయాలని ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశం ఎదురు చూస్తుంది. ఇవాళ సాపకింద నీరులాగా గ్లాసు గుర్తు అంటే చరిత్ర సృష్టించింది ఇవాళ. ఆ రోజున కేజ్రీవాల్ సీపురు గుర్తు ఎలా సృష్టించాడో అదేవిధంగా దాన్ని డబల్ సృష్టించింది గ్లాసు గుర్తు. ఇవాళ సోషల్ మీడియా కానీ ఏదైనా ఫేస్బుక్ కానీ దేంట్లో అయినా pawan kalyan దెబ్బ టెర్రర్ అన్నట్టు ఉన్నారు జనం. అలా ఉన్నది pawan kalyan. ఈ రోజున pawan kalyan ఒక శక్తి, pawan kalyan ఒక మనిషి కాదు, ఒక శక్తి. ప్రజా జీవితంలోంచి వచ్చిన ఒక ప్రజా నాయకుడు అంటే ఒక పవన్ కళ్యాణే. జై janasena.
జై janasena.
మన వాచ్ వాయిస్ అదిరిపోతుంది, మామూలుగా ఉండదు మన దగ్గర.
అలా చెప్పాలంతే, మనం ఏమనుకుంటున్నామో చెప్తామే, తప్పే ఉందా? మీకు అనిపించింది చెప్పారు, నువ్వేమన్నా చెప్తాంట్రా? ఇదిగోరా చెప్పా బాబీ గారు, pawan kalyan గురించి ఏమైనా చెప్పండి. ప్రసాదం తిన్నాక తీసుకో. సువర్చలాదేవి సమేత ఆంజనేయ స్వామి అండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.